మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని శామీర్పేట మండలంలోని ఎస్ఎన్ఆర్ పుష్ప కన్వెన్షన్లో మంగళవారం నిర్వహించిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మల్కాజ్గిరి నియోజకవర్గం పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్, ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డిలతో కలిసి తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ చీఫ్ విప్ మాట్లాడుతూ ఆర్థిక భారం ఉన్న పేదల సంక్షేమం విడవమని ఇచ్చిన హామీలను పక్కాగా నెరవేరుస్తామని అన్నారు. అన్ని పార్టీలకు అతీతంగా ఎంతో పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన చెక్కుల పంపిణీ కార్యక్రమానికి అన్ని పార్టీల ప్రజా ప్రతినిధులు హాజరు కావడంతో ఈ కార్యక్రమాన్ని పండుగ చేసుకోవడం ఎంతో హర్షణీయమన్నారు. జిల్లాలో మొత్తం ఎనిమిది వందల ఐదు మంది లబ్ధిదారులకు ఎనిమిది కోట్ల ఐదు లక్షల తొంభై మూడు వేల విలువ గల కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను చీఫ్ విప్ పంపిణీ చేశారు. చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు.
అరుణ అరుణ సుధా కిషోరి, లలిత, లలిత, బుచ్చమ్మ, బుచ్చమ్మ.
కొమ్ములత, భాగ్యమ్మ,
బాబు సాంగ్ ఆపు, సాంగ్ ఆపు. పేర్లు అర్థం కావు, మధ్యలో పెట్టకు కొంచెం.
కె జ్యోతి, మెట్టు మంజుల, మెట్టు మంజుల, అచ్వేలి అరుణ, శ్రీమతి ఉషగిరి అనిత, మంచ మంజుల, మంజుల.
ఈరోజు మా గౌరవ ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారి అధ్యక్షతన పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా అసెంబ్లీ ఎమ్మెల్యే గారు, పార్టీలకు అతీతంగా మా నక్క ప్రభాకరన్న గారు, మిగతా మా మేయర్లు, మా మాజీ డిప్యూటీ మేయర్లు, మాజీ ఎంపీపీలు, మాజీ జెడ్పీటీసీలు అందరం కలిసి ఒక పండగ వాతావరణంగా మేడ్చల్ నియోజకవర్గంలో ఎనిమిది వందల మందికి ఎనిమిది కోట్ల ముప్పై ఆరు లక్షల రూపాయల చెక్కులు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారము ఒక మంచి హాల్లో పెట్టి భోజనం పెట్టి మా ఆడకూతురులందరికీ కూడా ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వడం కలిగింది. మా ప్రభుత్వం మాట చెప్తే మా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట చెప్తే మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు చెక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. దానితో పాటు నిన్న మా ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు రైతు రుణమాఫీ, రైతు బంధు కూడా తొమ్మిది వేల కోట్లు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి కూడా అందరికి కూడా ఇవ్వాలని ఆలోచన చేసినందుకు మా మంత్రులకు, మా ముఖ్యమంత్రి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దానితో పాటు మేడ్చల్ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల మందికి పేద కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినటువంటి ఘనత మా ఎమ్మెల్సీ గారిది, మా ముఖ్యమంత్రి గారిది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నడూ లేని విధంగా అందరి కండ్లల్లో ఆనందం చేస్తూ ఈరోజు మా ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం గౌరవంగా ప్రతి ఒక్క స్త్రీకి మూడు వేల ఐదు వందల మందికి ఇండ్లు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. దానితో పాటు కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నాం. మా ఎమ్మెల్సీ గారి అధ్యక్షతన అన్నీ చేసుకుంటూ ఉంటామని చెప్తే.